ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో current affairs గురించి డిస్కషన్ చేసుకుంటున్నాం. ప్రీవియస్ వీడియోలో పద్మ పురస్కారాల గురించి డిస్కషన్ చేసుకున్నాం కదా. ఇది చూడండి, మంత్లీ బుక్ అనమాట, షైన్ ఇండియా. ఈ షైన్ ఇండియా బుక్ నుంచి current affairs అనేది ఇక్కడ నుంచి మీకు వీడియోస్ అప్లోడ్ చేసి చెప్పడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. ప్రీవియస్ వీడియోలో మనం పద్మ పురస్కారాల గురించి ఇదంతా డిస్కషన్ చేసుకున్నాం. ఈ వీడియో ఎవరైనా మిస్ అయిన ఉంటే ఈ వీడియో చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఈరోజు వీడియోలో మన పద్మ పద్మశ్రీ పురస్కారాల గ్రహీతల గురించి, అదేవిధంగా తెలంగాణకు రెండు, ఆంధ్రప్రదేశ్కి ఐదు పద్మ అవార్డులు వచ్చినాయి కదా, వాళ్ళ గురించి కూడా మనము డిస్కషన్ చేసుకుందాం ఈ వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. తెలంగాణకు రెండు, ఆంధ్రప్రదేశ్కు ఐదు పద్మ అవార్డులు అనేది రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏడాదికి గాను ప్రకటించిన పద్మ పురస్కారాల్లో తెలంగాణకు రెండు, అంటే తెలంగాణకు రెండు వచ్చినాయి అనమాట పద్మ అవార్డులు. ఒకటి పద్మ విభూషణ్, ఒకటి పద్మశ్రీ అనేది రావడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కు ఐదు పద్మ అవార్డులు అనేది రావడం జరిగింది. ఒకటి పద్మభూషణ్ అవార్డు, నాలుగు పద్మశ్రీ అవార్డులు అనేది ఏపీకి రావడం అనేది జరిగింది ఫ్రెండ్స్, గమనించాలి. వాళ్ళు ఎవరనేది చూద్దాం. తెలంగాణలో ప్రఖ్యాత వైద్యుడు అనమాట డి నాగేశ్వర్ రెడ్డి గారు. ఇతను వైద్యానికి సంబంధించిన ఫేమస్ అనమాట. ఇతను తెలంగాణకు సంబంధించిన వ్యక్తి. ఇతనికి ఏ అవార్డు వచ్చిందంటే పద్మ విభూషణ్ అవార్డు అనేది రావడం జరిగింది, గమనించాలి. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇతని గురించి. మందకృష్ణ మాదిగ మందకృష్ణ మాదిగ ఇతను కూడా తెలంగాణకు సంబంధించిన వ్యక్తి. ఇతనికి పద్మశ్రీ అవార్డులు అనేది రావడం జరిగింది. ఏ విభాగంలో అంటే ప్రజా వ్యవహారాలకు సంబంధించిన వాటిలో పద్మశ్రీ అవార్డు అనేది రావడం జరిగింది. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో ఐదుగురికి వచ్చినాయి అని చెప్పుకున్నాం కదా, ఇక్కడ చెప్పుకున్నాం కదా. ఒకటి పద్మభూషణ్, నాలుగు పద్మశ్రీ అవార్డులు వచ్చినాయి. ఒకటి పద్మభూషణ్ అవార్డు అనేది ఎవరికి వచ్చిందంటే నందమూరి బాలకృష్ణ గారికి రావడం జరిగింది. ఏ విభాగంలో అంటే కళలకు సంబంధించి. నెక్స్ట్ మిరియాల అప్పారావు మిరియాల అప్పారావు పద్మశ్రీ అవార్డు అనేది రావడం జరిగింది. ఏ విభాగంలో అంటే కళలకు సంబంధించి వచ్చింది. ఇతను ఈ మిరియాల అప్పారావు అనే వ్యక్తి వచ్చేసి బుర్రకథకి బాగా ఫేమస్ అయిన వ్యక్తి అనమాట, గమనించాలి. బాగా బుర్రకథలు ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి ఎవరంటే మిరియాల అప్పారావు. నెక్స్ట్ కేఎల్ కృష్ణ కేఎల్ కృష్ణకి పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది. ఏ విభాగంలో అంటే సాహిత్యానికి సంబంధించి రావడం జరిగింది. నెక్స్ట్ మడుగుల నాగఫణి శర్మ పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది. ఏ విభాగం అంటే కళలకు సంబంధించి. పంచముఖి రాఘవాచార్య ఇతనికి కూడా పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది. ఇతను ఏ విభాగంలో అంటే సాహిత్యానికి సంబంధించి, గమనించాలి. సాహిత్యానికి సంబంధించి పద్మశ్రీ అవార్డులు ఇద్దరికి వచ్చినాయి, గమనించాలి ఫ్రెండ్స్. ఇన్ ఏపీ ఏపీలో పద్మశ్రీ అవార్డులు సాహిత్యానికి సంబంధించి ఎన్ని అవార్డులు వచ్చినాయి అంటే రెండు అవార్డులు, గమనించాలి ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. రెండు అవార్డులు అనేది రావడం జరిగింది పద్మశ్రీ అవార్డులు సాహిత్య విభాగంలో ఇన్ ఆంధ్రప్రదేశ్.
నెక్స్ట్ దువ్వూరి నాగేశ్వర రెడ్డి గారి గురించి డిస్కషన్ చేసుకుందాం. హైదరాబాద్ చెందిన ప్రఖ్యాత జీర్ణకోశ వ్యాధుల నిపుణుడు, A I G hospitals chairman Duvvuri Nageswara Reddy గారికి దేశ రెండో అత్యున్నత పౌర పురస్కారమైన పద్మవిభూషణ్ దక్కింది. దేశ వైద్య రంగానికి అందిస్తున్న సేవలకు గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం ఆయన్ను తెలంగాణ నుంచి ఈ పురస్కారానికి ఎంపిక చేసింది. నాగేశ్వర రెడ్డిని ఇప్పటికే పద్మశ్రీ, పద్మభూషణ్ అవార్డులతో కేంద్ర ప్రభుత్వం సత్కరించింది. ఇతనికి పద్మశ్రీ, పద్మభూషణ్ రెండు అవార్డులు వచ్చినాయి అనమాట. కేంద్ర ప్రభుత్వం అనేది ఇతనికి సత్కరించడం అనేది జరిగింది. తాజాగా పద్మవిభూషణ్ పురస్కారాన్ని ప్రకటించడంతో దేశంలో, గమనించాలి ఫ్రెండ్స్, దేశంలో మూడు పద్మ పురస్కారాలు అందుకున్న ఏకైక వైద్యుడు, ఓన్లీ వైద్య విభాగంలో చెప్తున్నాడు ఇక్కడ, దేశంలో మూడు పద్మ పురస్కారాలు అందుకున్న ఏకైక వైద్యుడిగా డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు నిలిచారు. ఇతను తెలంగాణ స్టేట్కి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ నందమూరి బాలకృష్ణ గారు. నందమూరి బాలకృష్ణకు భారత ప్రభుత్వం మూడు అత్యున్నత పురస్కారమైన పద్మభూషణ్ దక్కింది. మూడో అత్యున్నత పురస్కారమైన పద్మభూషణ్ అనేది దక్కిందనమాట. నందమూరి బాలకృష్ణ నటుడిగా, రాజకీయ నాయకుడిగా సేవలందిస్తున్న పంతొమ్మిది వందల అరవై జూన్ పదవ తేదీన ఎన్టీఆర్కు అండ్ బసవరామ తారకంగా దంపతులకు జన్మించడం అనేది జరిగింది నందమూరి బాలకృష్ణ గారు. నెక్స్ట్ మందకృష్ణ మాదిగ నేపథ్యం. మందకృష్ణ మాదిగ సామాజిక సమస్యలపై నిరంతర ఉద్యమాలకు పేరు పొందారు. ఎస్సీ వర్గీకరణ సాధనకు ముప్పై ఏళ్లుగా పోరాడుతున్నారు. దివ్యాంగులు, గుండె సంబంధిత సమస్యలతో బాధపడుతున్న చిన్నారుల చికిత్స కోసం ఆందోళన నిర్వహించారు ఈ మందకృష్ణ మాదిగ గారు. గమనించాలి, ఇతను కూడా మన ఏపీకి సంబంధించిన వ్యక్తి. ఇతని గురించి ఏంటంటే ఎస్సీ వర్గీకరణ సాధనకు ముప్పై ఏళ్లుగా పోరాడాడు అనమాట. దివ్యాంగులు, గుండె సంబంధిత సమస్యలతో ఆ బాధపడుతున్న చిన్నారుల చికిత్స కోసం ఆందోళన నిర్వహించారు మందకృష్ణ మాదిగ గారు. నెక్స్ట్ మడుల నాగఫణి శర్మ. మడుల నాగఫణి శర్మ ప్రముఖ సంస్కృతాంధ్ర పండితులు, కవి, ది ద్విసహస్రావధాని. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది జూన్ ఎనిమిదిన అనంతపురం జిల్లా తాడిపత్రి తాలూకా పుట్లూరు మండలంలోని కడవకొల్లు గ్రామంలో జన్మించారు. ఇతను వచ్చేసి అనంతపురం జిల్లాకి సంబంధించిన వ్యక్తి అనమాట. అనంతపురం అంటే ఏపీ కదా, సో ఏపీకి ఇతనికి ఏ అవార్డు వచ్చిందని చెప్పుకున్నాం ఇందాక, చూడండి ఇదిగోండి నాగఫణి పద్మశ్రీ అవార్డు ఏ విభాగంలో అంటే కళలకు సంబంధించి. నెక్స్ట్ పంచముఖి రాఘవేంద్రాచార్య. పంచముఖి రాఘవేంద్రాచార్య వచ్చేసి వాదిరాజ్ రాఘవేంద్రాచార్య పంచముఖి ప్రఖ్యాత సంస్కృత పండితుడు, ఆర్థికవేత్త. గమనించాలి, పంచముఖి రాఘవేంద్రాచార్య వచ్చేసి ఆర్థికవేత్త అనమాట. ఇతను ఏంటి? ఆర్థికవేత్త. పంతొమ్మిది వందల ముప్పై ఆరు సెప్టెంబర్ పదిహేడున కర్ణాటకలోని బాగల్కోటలో జన్మించారు. ఇతను ఏ స్టేట్కి సంబంధించిన వ్యక్తి అంటే అంటే ఇతను ఎక్కడ జన్మించాడంటే కర్ణాటకలో జన్మించాడనమాట. సంస్కృతంలో అనేక పుస్తకాలు, కవితలు, భారతీయ పురాతత్వ శాస్త్ర ఆధునిక విభాగాల అనుసంధానమైన పలు రచనలు చేశారు, రచించ రచనలు రచించారు ఈ పంచముఖి రాఘవేంద్రాచార్య గారు. ఇతనికి పద్మశ్రీ అవార్డు అనేది రావడం జరిగింది. ఇదిగో చూడండి, పద్మశ్రీ సాహిత్య విభాగంలో.
Next K L Krishna. K L Krishna professor Kosaraju Leelakrishna. ఇతని పూర్తి పేరు వచ్చేసి కేఎల్ కృష్ణ అంటే ప్రొఫెసర్ కోసరాజు లీలాకృష్ణ. కేఎల్గా కేఎల్కేగా సుప్రసిద్ధులైన వ్యక్తి ఎవరంటే కేఎల్ కృష్ణ. ఇతను వచ్చేసి కృష్ణా జిల్లా ఉక్కుటూరు చెందిన ఆయన దేశ విదేశాలలో అనేక ప్రముఖ విద్యా విశ్వవిద్యాలయాలు, కళాశాలలు ఆర్థిక శాస్త్ర ప్రొఫెసర్ అనమాట. ఇతని వృత్తి చూడండి. అనేక ప్రముఖ విశ్వవిద్యాలయాలు, కళాశాలలు ఆర్థిక శాస్త్ర ప్రొఫెసర్, డైరెక్టర్, పరిశోధకులు, ఆర్థిక రంగ నిపుణులుగా పలు హోదాలు సుదీర్ఘంగా పనిచేసిన వ్యక్తి ఎవరంటే కేఎల్ కృష్ణ. ఇతనికి ఏ విభాగంలో మనకు పద్మశ్రీ అవార్డు వచ్చిందని చెప్పుకున్నాము? సాహిత్య విభాగంలో. నెక్స్ట్ మిరియాల అప్పారావు. మిరియాల అప్పారావు బుర్రకథలో ప్రఖ్యాతి చెందిన వ్యక్తి అని మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడానికి చెందిన ఆయన పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సెప్టెంబర్ తొమ్మిదిన జన్మించారు. బుర్రకథను తెలుగు నేలపై ఐదు దశాబ్దాలు ప్రదర్శించిన కళాకారుడు మిరియాల అప్పారావు గారు. గమనించాలి, బుర్రకథను తెలుగు నేలపై ఐదు దశాబ్దాలు ప్రదర్శించిన కళాకారుడు మిరియాల అప్పారావు. ఇతను ఎప్పుడు జన్మించాడంటే నైన్టీన్ ఫార్టీ నైన్ సెప్టెంబర్ నైన్న జన్మించారు. ఇతను పశ్చిమ గోదావరి జిల్లా. ఇతనికి పద్మశ్రీ అవార్డు వచ్చింది. ఏ విభాగంలో పద్మశ్రీ అవార్డు వచ్చిందంటే కళలకు సంబంధించి. నెక్స్ట్ ఇప్పుడు పద్మ పద్మశ్రీ పురస్కారాల గ్రహీతలు. మొత్తం టోటల్గా పద్మశ్రీ అవార్డులు అనేది ఎంతమందికి వచ్చినాయి, ఎంతమందికి ప్రకటించారంటే నూట పదమూడు మందికి అనేది రావడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఆ నూట పదమూడు మంది పేర్లు అనేది అండ్ అదేవిధంగా స్టేట్స్ కూడా మనం ఇప్పుడు డిస్కషన్ చేసుకుందాం. చూడండి, ఫాస్ట్ చెప్తాను ఫ్రెండ్స్, వీడియో లెంత్ అయిపోతుంది, గమనించాలి. అద్వైత చరణ్ గడనాయక్ కళలకు సంబంధించిన విభాగంలో, కళలకు విభాగంలో ఇతనికి రావడం జరిగింది పద్మశ్రీ అనేది. ఇతడు ఒడిశా రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ అచ్యుత్ రామచంద్ర పలావ్ కళల విభాగంలో మహారాష్ట్రకు సంబంధించిన వ్యక్తి అనమాట. ఇవన్నీ పద్మశ్రీ అవార్డులు ఫ్రెండ్స్, గమనించాలి, ప్రతిసారి నేను చెప్పలేను. సో ఇవన్నీ పద్మశ్రీ పురస్కారాలు అందుకున్న పేర్లు అనమాట వాళ్ళ వీళ్ళందరూ. నెక్స్ట్ అనిల్ కుమార్. అనిల్ కుమార్ బోరో ఇతనికి సాహిత్య విభాగంలో విద్యకు సంబంధించి ఈ అవార్డు అనేది రావడం జరిగింది. ఇతను అస్సాం రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఇక్కడ ఒక మిస్ అయింది చూడండి. Ajay V Bhatt science and engineering విభాగంలో వచ్చిందనమాట ఈ పద్మశ్రీ అనేది, అమెరికాకు చెందిన వ్యక్తి. నెక్స్ట్ అరిజిత్ సింగ్ కళలు కళల విభాగంలో పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది, పశ్చిమ బెంగాల్కి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ అరుంధతి భట్టాచార్య వాణిజ్యం పరిశ్రమల విభాగంలో రావడం జరిగింది, మహారాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి ఇతను. నెక్స్ట్ అరుణ్ అరుణోదయ్ సాహా సాహిత్య విభాగం విద్యకు సంబంధించి పద్మశ్రీ అనేది రావడం జరిగింది, త్రిపుర త్రిపుర స్టేట్కి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ అరవింద్ శర్మ అరవింద్ శర్మ సాహిత్యం విద్య కెనడా స్టేట్కి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ అశోక్ కుమార్ మహాపాత్ర మహాపాత్ర వైద్య విభాగంలో పద్మశ్రీ రావడం జరిగింది, ఒడిశా రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. అశోక్ లక్ష్మణ్ షరఫ్ కళల విభాగంలో వచ్చింది, మహారాష్ట్రకు సంబంధించిన వ్యక్తి. Ashutosh Sharma science and engineering Uttar Pradesh స్టేట్కి సంబంధించిన వ్యక్తి. అశ్విని బిడే దేశ్ పండే దేశే దేశ్ పాండే మహారాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ బైజ్యానాథ్ మహారాజ్ ఆధ్యాత్మికం రాజస్థాన్కి సంబంధించిన వ్యక్తి. బ్యారీ గాడ్ఫ్రే జాన్ కళల విభాగంలో వచ్చింది, ఎన్సిటి ఢిల్లీ అనమాట. సారీ ఫ్రెండ్స్, ఒక చిన్న డిస్టర్బెన్స్. ఓకే, నెక్స్ట్ చూడండి, బేగం బతోల్ కళల విభాగంలో ఈ పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది, రాజస్థాన్కి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ భారత్ గుప్తా కళల విభాగంలో వచ్చింది, ఎన్సిటి ఢిల్లీ, ఢిల్లీ స్టేట్కి ఢిల్లీకి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ బేరు సింగ్ చౌహాన్ కళల విభాగంలో పద్మశ్రీ రావడం జరిగింది, మధ్యప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ భీమ్ సింగ్ భావేష్ సామాజిక సేవ విభాగంలో ఈ అవార్డు రావడం జరిగింది, బీహార్కి సంబంధించిన వ్యక్తి. భీమవ్వ దొడ్డ బాలప్ప కళల విభాగంలో వచ్చింది, కర్ణాటక స్టేట్ అనమాట. భూతేంద్ర కుమార్ జైన్ వైద్య విభాగంలో పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది, మధ్యప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ సిఎస్ వైద్య వైద్యనాథన్ ప్రజా వ్యవహారాల విభాగంలో పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది, ఢిల్లీ అనమాట. చైత్రం దేవచంద్ పవార్ సామాజిక సేవ విభాగంలో అవార్డు రావడం జరిగింది, మహారాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. చంద్రకాంత్ షేట్ మరణాంతరం అనమాట, ఇతనికి మరణాంతరం ఈ సాహిత్య విద్య విభాగంలో ఈ పద్మశ్రీ అవార్డు అనేది రావడం జరిగింది, గుజరాత్కి సంబంధించిన వ్యక్తి. చంద్రకాంత్ సోంపురా ఆర్కిటెక్చర్ అనమాట, గుజరాత్కి సంబంధించిన వ్యక్తి. Chetan E Chitnis science and engineering France సంబంధించిన వ్యక్తి. డేవిడ్ are సిమ్లీ సాహిత్యం విద్య మేఘాలయ. నెక్స్ట్ దుర్గాచరణ్ రణబీర్ కళలకు సంబంధించి ఒడిశా రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ ఫరూక్ అహ్మద్ మీర్ కళల విభాగంలో జమ్మూ కాశ్మీర్. గన్వేషణ శాస్త్రి ద్రావిడ్ సాహిత్య విద్య ఉత్తరప్రదేశ్. గీతా ఉపాధ్యాయ్ సాహిత్య విద్య అస్సాం స్టేట్కి సంబంధించిన వ్యక్తి. ఇవన్నీ పద్మశ్రీ పురస్కారాలు ఫ్రెండ్స్. నూట పదమూడు మందికి అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించాలి. ఇది ఈ రిమైనింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. వీడియోలు ఎంత అయిపోతుంది, ఎక్కువ చెప్పినా మీ బుర్రకి ఎక్కించుకోలేరు. సో నేను ఇంతటితోటి ఈ వీడియో అనేది స్టాప్ చేస్తున్నాను. నా వీడియో కానీ మీరు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.